నటసింహం balakrishna సినిమాల టాక్ ఎలా ఉన్నా సరే వంద కోట్లు ఖాయం అనేలా ఉన్నాయి. అలాంటి బాలయ్య కొత్త సినిమా కోసం భారీ మొత్తాన్ని తగ్గించి సెట్స్కు వెళ్తున్నట్లు సమాచారం. సినిమాకు వంద కోట్లకు పైగా వసూళ్లతో వరుసగా ఐదు చిత్రాలు చూశారు balakrishna. వీటిలో తొలి నాలుగు చిత్రాలు బడ్జెట్కు తగ్గ రాబడి చూశాయి. ఐదో సినిమా అఖండ టూ తాండవం వంద కోట్లకు పైగా వసూళ్లు చూసినా పెట్టుబడికి తగిన లాభాలు చూడలేకపోయింది. ఈ నేపథ్యంలోనే balakrishna నటించబోయే నూట పదకొండవ చిత్రానికి భారీగా బడ్జెట్ తగ్గించారని టాక్. గోపీచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య హీరోగా రూపొందుతున్న చిత్రం తొలుత పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కనుందని వినిపించింది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి, ముఖ్యంగా బాలయ్య ఫ్యాన్స్. అయితే ప్రస్తుతం నిర్మాతలు తమ చిత్రాలను రిలీజ్ చేసే సమయంలో ఎదుర్కొంటున్న సమస్యలు, తద్వారా ఓటీటీ, శాటిలైట్ రైట్స్లోనూ తేడా కనిపించడం జరుగుతుంది. దీనిని ముందుగానే అరికట్టేందుకు తమ చిత్రం బడ్జెట్ను సగానికి సగం బాలయ్య తగ్గించారని సమాచారం. అందులో భాగంగానే ముందుగా అనుకున్న ఫ్యాంటసీ మూవీ స్థానంలో ఒక కుటుంబ కథను ఎంచుకున్నట్లు తెలుస్తుంది. ఈ ప్రాజెక్టు వలన ముందుగా అనుకున్న దానికంటే దాదాపు అరవై కోట్ల వ్యయం తగ్గుతుందని వినిపిస్తుంది. నిర్మాత బాగుంటేనే సినిమా బాగుంటుందని, తద్వారా పరిశ్రమ సైతం కలకలలాడుతుందని ఎన్టీఆర్ తరం హీరోలు నిరూపించారు. సదా తండ్రి అడుగుజాడల్లో నడిచే బాలయ్య తన సినిమా నిర్మాణ వ్యయం బాగా తగ్గించేలా చర్యలు తీసుకోవాలని మేకర్స్కు సూచించినట్లు తెలుస్తుంది. పెట్టుబడికి తగ్గ రాబడి చూస్తే నిర్మాతలు మరిన్ని చిత్రాలు నిర్మించడానికి ముందుకు సాగుతారు. లేదంటే వారిపై అప్పులు కుప్పలుగా చేరిపోతాయి. తద్వారా నిర్మాతలు ఎంతటి వారైనా మంచి పాయింట్తో మూవీస్ రూపొందించినా సదరు చిత్రం విడుదల సమయంలో పాత బాకీలు అడ్డంగా నిలుస్తాయి. అప్పుడు సరైన సమయంలో నిర్మాతలు తమ చిత్రాలను జనం ముందుకు తీసుకురాలేరు. మొన్న బాలయ్య బోయపాటి కాంబోలో వచ్చిన అఖండ టూకు అలాంటి పరిస్థితి ఎదురైన సంగతి తెలిసిందే. ఇలాంటి పరిస్థితి తనతో చిత్రాలు తీసే నిర్మాతలకు ఎదురు కాకూడదు అన్నదే balakrishna భావన. balakrishnaతో గోపీచంద్ మలినేని రూపొందించబోయే చిత్రం షూటింగ్ మార్చి నుండి మొదలు కానుంది. ఈ చిత్రాన్ని వెంకట సతీష్ కిలారు నిర్మిస్తున్నారు. అన్ని వర్గాలను అలరించే కుటుంబ కథతో ఈ ప్రాజెక్ట్ సెట్స్కు వెళ్లనుంది. గతంలో పలు కుటుంబ కథా చిత్రాలతోనే భారీ విజయాలను చూశారు బాలయ్య. అందువల్ల ఈ మూవీని కూడా అందరినీ అలరించే రీతిలో తెరకెక్కించాలని గోపీచంద్ మలినేని ఆశిస్తున్నారు. ఇంతకు ముందు వీరసింహారెడ్డితో బాలయ్యకు బంపర్ హిట్ అందించిన గోపీచంద్ మలినేని ఈసారి ఎలాంటి విజయాన్ని తన హీరోకు అందిస్తారో చూడాలి. నటసింహం balakrishnaను స్టోరీతో మెప్పించడం ఏ డైరెక్టర్కైనా ఈజీ. ఎందుకంటే ఆయన కేవలం లైన్ మాత్రమే వింటాడు, పూర్తి కథను వినరు. విన్నా కొద్దిగా విని బాగుందని ఓకే చేసేస్తారు. పూర్తి కథ చెబుదామన్నా అవసరం లేదు, చెప్పావు కదా అంటారు. అలా బాలయ్యను స్టోరీ పరంగా బుట్టలో వేయడం ఏ డైరెక్టర్కైనా ఈజీ. పాయింట్ నచ్చిందంటే డైరెక్టర్ను నమ్మి ముందుకెళ్ళిపోతారు. కథల్లో కూడా ఆయన వేలు పెట్టరు. డైరెక్టర్లకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పని చేసుకొని వస్తారు. ఈ విషయంలో బాలయ్య నిజంగా గ్రేట్.
స్టార్ హీరోలతో సినిమాలంటే డైరెక్టర్లకు క్రియేటివ్ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురవుతుంటాయి. దీంతో ఆ సినిమాలు ఆరంభంలో ఆగిపోవడమా లేక మధ్యలో నిలిచిపోవడమో జరుగుతుంది. బాలయ్యతో అలాంటి ఇబ్బందులు ఏవి ఉండవు. బాలయ్య నమ్మాడంటే బ్లైండ్గా ముందుకెళ్ళిపోతారు. బాలయ్య నూట పదకొండవ సినిమా గోపీచంద్ మలినేనితో లాక్ అయిన సంగతి తెలిసిందే. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని తెరకెక్కించాలనుకున్నారు. కానీ ఆ కథకు భారీ బడ్జెట్ అవుతుంది. బాలయ్య మార్కెట్ చూస్తే అంత లేదు. దీంతో నిర్మాతలు వెనక్కి తగ్గారు. బాలయ్య కెరియర్లో ఇలా జరగడం ఇదే మొదటిసారి. ఆ విషయాన్ని బాలయ్య ఎంతో స్పోర్టివ్గా తీసుకున్నారు. వాస్తవాన్ని గుర్తించారు. దీంతో దర్శకుడు గోపీచంద్ మలినేని అప్పటికప్పుడు కథ మార్చారు. నిర్మాత ఇచ్చిన బడ్జెట్ లోపు కథను సిద్ధం చేసి బాలయ్య ముందుకు వెళ్లారు. అయితే ఈసారి బాలయ్య లైన్ వినో, గంట స్టోరీ వినో వదిలేయలేదట. పూర్తి కథను విన్నారట. అది పెన్ టు పెన్. దాదాపు మూడు గంటల పాటు గోపీచంద్ నెరేట్ చేశాడని సమాచారం. కథ అంతా పూర్తిగా విన్న తర్వాత నచ్చడంతో బాలయ్య లాక్ చేశారని ఫిలిం సర్కిల్స్లో మాట్లాడుకుంటున్నారు. దీంతో బాలయ్య ఏ కారణంగా కథ విన్నాడంటూ చర్చించుకుంటున్నారు. స్టోరీ పైన డౌట్ వచ్చా, డైరెక్టర్ పైన సందేహం వచ్చా అనే ప్రశ్న ఇప్పుడు రైజ్ అవుతుంది. ఇప్పుడు ఆ సంగతి పక్కన పెడితే ఇద్దరిది సక్సెస్ఫుల్ కాంబినేషన్. ఇద్దరి కలయికలో తెరకెక్కిన వీరసింహారెడ్డి ఎంత పెద్ద విజయం సాధించిందో తెలిసిందే. కమర్షియల్గా ఆ సినిమా బాగా రాణించింది. ఆ నమ్మకంతోనే బాలయ్య మరోసారి అవకాశం ఇచ్చారు. బాలయ్య గత సినిమా అఖండ తాండవం భారీ అంచనాల మధ్య విడుదలై సక్సెస్ అయిన సంగతి తెలిసిందే. బాలయ్య నుంచి రిలీజ్ అయిన తొలి పాన్ ఇండియా సినిమా ఇదే. మరి గోపిచంద్ ఈ చిత్రాన్ని పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తారా లేదా అన్నది చూడాలి. అయితే తాజాగా ఎన్బీకే నూట పదకొండుకు సంబంధించి కొన్ని అనూహ్య రూమర్స్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ సినిమాలో బాలయ్య సరసన లేడీ సూపర్ స్టార్ నయనతార నటించాల్సి ఉండగా ఆమెను ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయన్న ప్రచారం జోరుగా సాగుతుంది. ఇందుకు కారణంగా ఆమె డిమాండ్ చేస్తున్న భారీ రెమ్యునరేషనే అని చూపిస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం నయనతార దాదాపు ఎనిమిది కోట్ల రెమ్యునరేషన్ కోరిందట. ఇప్పటికే స్క్రిప్ట్ దశలోనే బడ్జెట్ భారీగా పెరుగుతున్న నేపథ్యంలో నిర్మాతల ఖర్చులపై జాగ్రత్త పడాలని నిర్ణయించుకున్నారట. నయనతార స్థానంలో మరో హీరోయిన్ని తీసుకుంటే ఒకటి రెండు కోట్ల వరకు ఇస్తే సరిపోతుందని, దీంతో దాదాపు ఆరు కోట్ల వరకు బడ్జెట్ సేవ్ అవుతుందని మేకర్స్ ఆలోచిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. అయితే ఈ విషయంలో ఇప్పటి వరకు అధికారిక క్లారిటీ మాత్రం ఇంకా రాలేదు.